జగిత్యాల జిల్లా కోడిమ్యాల మండల కేంద్రంలో మండల పరిషత్ కార్యాలయంలో సోమవారం రోజున ఐసిడిఎస్ మల్యాల ప్రాజెక్టు వారి ఆధ్వర్యంలో సిడిపిఓ వీరలక్ష్మి అధ్యక్షతన మండల స్థాయి పోషణ మాస కార్యక్రమంను పూడూరు కోడిమ్యాల సెక్టార్ల అంగన్వాడీ టీచర్లు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా మల్యాల ప్రాజెక్టు అధికారి వీరలక్ష్మి, కోడిమ్యాల ఎంపీడీఓ స్వరూపాలు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ స్వరూప కార్యక్రమంకు హాజరైన తల్లులను, గర్భవతులను ఉద్దేశించి మాట్లాడుతూ అంగన్వాడీల ద్వారా అందించబడే బాలామృతం ఆహార పదార్థాలు ఆరోగ్యవంతమైనని ప్రతి గర్భిణీ బాలింతలు తప్పనిసరిగా పౌష్టికాహారాన్ని తీసుకొని ఆరోగ్యంగా ఉండాలన్నారు. తదనంతరం సిడిపిఓ వీరలక్ష్మి మాట్లాడుతూ గర్భస్థ శిశువు ఎదుగుదలకు ప్రోటీన్లతో కూడిన ఆహార పదార్థాలు తీసుకోవడం ద్వారా గర్భస్థ శిశువు ఎదుగుదల జరగడంతో పాటు తల్లి ఆరోగ్యంగా ఉంటుందన్నారు. అంగన్వాడీ కేంద్రాల ద్వారా అందించబడే గుడ్లు, పాలు, బాలామృతం, ప్రోటీన్లతో కూడిన ఆహారాన్ని తీసుకోవడంతో పాటు ఇంటి దగ్గర ఆకుకూరలు ఆహారానికి తీసుకోవడం ఆరోగ్యదాయకమన్నారు. తదనంతరం అంగన్వాడీ టీచర్లు వివిధ రకాలుగా తయారు చేసి తెచ్చిన ఆహార పదార్థాలను పరిశీలించి అంగన్వాడీ టీచర్లను అభినందించారు. తదనంతరం అధికారులు గర్భవతులకు శ్రీమంత కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ACDPO Aravinda, MEO Aitha Srinivas, APM D Mallesham, Pudur sector supervisor Sudharani, Kodimial supervisor Uma, anganwadi టీచర్లు, గర్భవతులు, తల్లులు తదితరులు పాల్గొన్నారు.
సీజన్ అయిపోయింది. మెయింటైన్ చేస్తూ హెల్తీగా ఉండాల్సిందే మీ అందరినీ కోరుతున్నాను. కార్యక్రమానికి విచ్చేసినటువంటి సిడిపిఓ గారు, ఏసీడిపిఓ గారు, ఏపీఎం గారు, కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఐసిడిఎస్ నమస్కారాలండి. పత్రికా మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు. మనకి ప్రతి సంవత్సరం కూడా ఒక నెల రోజుల పాటు పోషణ మాసం అనేటువంటి కార్యక్రమాన్ని మనం గర్భిణీ స్త్రీలను దృష్టిలో పెట్టుకొని, ప్రతి మహిళ యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని మన ప్రభుత్వం వారు ఖచ్చితంగా ఆరోగ్యం యొక్క ఆవశ్యకతను తెలియజేయాలనేటువంటి ఒక సదుద్దేశంతో మనకి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అఫ్కోర్స్ మనం అంగన్వాడీ కేంద్రాల్లో ప్రతి గర్భిణీ పాటించాల్సినటువంటి నియమాలు, తీసుకోవాల్సినటువంటి ఆహార నియమాలు, ఆరోగ్యంపై జాగ్రత్తలు అన్నీ తెలుపుతున్నప్పటికీ కూడా ప్రత్యేకంగా ఈ నెల రోజుల పాటు స్పెషల్ డ్రైవ్ లాగా ఎందుకు పెడుతున్నాం అంటే ఇంకెక్కువ ఫోకస్, మనం ఇంకా ఎందులో వెనుకబడిపోతున్నామో ఆయా అంశాలపై ఫోకస్ చేస్తూ ఆయా మహిళలకి గైడ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ పోషణ మాసాన్ని ప్రతి సంవత్సరం కూడా మనం కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది. మరి దానిలో భాగంగా ఈరోజు మనం చాలా రకాలైనటువంటి ఆహార పదార్థాలని ఇక్కడ మనం డిస్ప్లే చేసుకోవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ప్రతి మహిళ ఖచ్చితంగా, మహిళ అది అమ్మాయి కావచ్చు, 5 ఏళ్ల వరకు అమ్మాయి కావచ్చు, 14 ఏళ్ల వరకు ఉన్నటువంటి కిషోర బాలికలు కావచ్చు, తర్వాత ఉన్నటువంటి 18 to 35 వరకు ఉన్న మహిళలు కావచ్చు, అబోవ్ 35 ప్రెగ్నెంట్ లేడీస్ కావచ్చు, డెలివరీ అయినటువంటి మహిళలు కావచ్చు, 30 సంవత్సరాలు దాటినటువంటి మహిళలు కావచ్చు, ప్రతి ఒక్క మహిళ తన ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకున్నట్లయితే తన కుటుంబం
మేడంకు, ప్రతి విలేజ్ నుంచి వచ్చిన తల్లులకు, అంగన్వాడీ టీచర్లకు, పత్రికా సోదరులకు అందరికి కూడా మా ఐసిడిఎస్ తరపు నుంచి ధన్యవాదాలు. ఎప్పుడు బరువులు చూడాలి, పిల్లోడు బలహీనంగా ఉన్నాడా, వయసుకు తగ్గ బరువు ఉందా లేదా, వయసుకు తగ్గ ఎత్తుకు తగ్గ బరువు ఉన్నాడా లేదా, ఇవన్నీ కూడా మేము తల్లులకు అవగాహన అనేది కూడా అంగన్వాడీ సెంటర్లో చెప్పడం జరుగుతుంది. అన్ని రకాలు చేసుకోవచ్చు, రొట్టె చేసుకోవచ్చు, లడ్డు చేసుకోవచ్చు, జావా కాయచ్చు, రకరకాలు పిల్లలు ఏ విధంగా అయితే తింటారో అన్ని రకాలుగా చేసుకోవచ్చని మీ కళ్ళకు కూడా ఇవన్నీ కనిపించాలనే విధంగా ఇవన్నీ కూడా చేయడం జరిగింది. అదే విధంగా మనం అన్ని కొనుక్కొని తినడం కాకుండా న్యాచురల్ గా కూడా ఏమేమి మనం చేసుకోవచ్చు. ఇందాక ఇక్కడ ఉన్నట్టు కరివేపాకు, కొత్తిమీర, పాలకూర, తోటకూర ఇవన్నీ కూడా మన ఇళ్ళల్లోనే మందులు లేకుండా పండించుకోవచ్చు. మనం ఎక్కడ చూసినా గానీ ఏదైనా కానీ మందు లేని ఆహారం అనేది మనం తింటలేము. కనుకనే మనకు రక్తహీనత అనేది వస్తుంది. రక్తహీనత అనేది రాకుండా నివారించుకోవాలంటే ఇప్పుడు ఈ మునగాకు, కరివేపాకు, కొత్తిమీర, పాలకూర, తోటకూర ఇందులో ప్రతి ఒక్కటి కూడా ఉంటది. అందుకనే మన దైనందిన జీవితంలో ప్రతిరోజు ఏం చేయాలంటే అన్ని రకాల కూరగాయలు కానివ్వండి, ఆకుకూరలు కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా వచ్చే విధంగా మనం భోజనంలో సమకూర్చుకోవాలి. ఇంటి